నరాల బలహీనత లేదంటే Chronic Fatigue సిండ్రమ్. సాధారణంగా చాలామంది ఎప్పుడు కూడా అసలు యాక్చువల్గా నరాల బలహీనత అనేది, Neurasthenia అనేది సైకాట్రీ పుస్తకాల్లో సైకస్థేనిగా ఇప్పుడు మార్చేశారండి నరాల బలహీనత. ఇంకొక పేరు ఏంటంటే Chronic Fatigue సిండ్రమ్ అంటాం. ఒక 6 నెలల పాటు నీరసంగా, నిస్సత్తుగా, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఒళ్ళంతా అలసిపోవడం, చిన్న పనికి ఇదైపోవడం, తలనొప్పి, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులో అబ్బా ఏం పని చేస్తానులే బాబు, భగవంతుడా అలసిపోతున్నాను, చిన్న విషయానికి నీరస నిస్సత్వం ఫీల్ అవ్వడానికి Chronic Fatigue సిండ్రమ్ అంటారు. Neurasthenia అంటే నరాల బలహీనత. బాడీలో అడ్రినలిన్ బ్లడ్లోకి ఎక్కువ వెళ్ళినప్పుడు ఒళ్ళంతా నొప్పులు, కాళ్ళు నొప్పులు, తీరు నొప్పులు, తలనొప్పి, ఒళ్ళు నొప్పి, అలసిపోవడం, నిద్రపోయినా నిద్రపోయినట్టు అనిపించడం, నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ ఒక 6 నెలల పాటు ఉంటే Neurasthenia అంటారు. అంటే నరాల బలహీనత అనే దాని పేరు సైకాస్థేనిగా ఎప్పుడు మార్చండి, మనసు కారణంగా శరీరానికి వచ్చినప్పుడు. Chronic Fatigue సిండ్రోమ్ ఎందుకు వస్తుంది ఏంటనేది ఎవరికి తెలియదండి. Neurasthenia విషయంలో అయితే ఎంతో కొంత ఒక అర్థానికి రెండు ఒకటే అనే వాళ్ళు ఉన్నారు, రెండు వేరు వేరు అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ రెండింటికి సిమ్టమ్స్ ఎలాగో ఉంటాయి. Chronic Fatigue సిండ్రోమ్లో ఏ సిమ్టమ్ అంటే ఆ సిమ్టమ్కి డాక్టర్లు మందులు వాడుతూ ఉంటారు. సాధారణంగా ఒక 6 నెలల పాటు ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తే అప్పుడు సిఎఫ్ఎస్ Chronic Fatigue సిండ్రోమ్ అని చెప్పేసి అంటుంటారు. సాధారణంగా మన సమాజంలో ఎక్కడ చూసినా సరే Nervous Weakness, చాలామంది న్యూరోబిన్ 4 పోలిబిన్ 4 ఇంజక్షన్ పొడిపించేసుకున్నారు. నరాల బలహీనత అని boost ఈ secret of everybody's energy అని, నరాల బలహీనత అని చెప్పేసి టానిక్లు తాగడం, నరాల బలహీనత అని చెప్పేసి లేహ్యాలు రావడం, చామప్రాసలు తినడం, నరాల బలహీనత, నరాల బలహీనత, సెక్స్లో వీక్ అయిపోయాను, నరాల బలహీనత, మనసు బాగాలేదు, నరాల బలహీనత, ఏ పని చేయలేకపోతున్నాను, నరాల బలహీనత, ఇవి ఎక్కడ పడితే అక్కడ 80స్లోని 70స్లో అడ్వర్టైజ్మెంట్లు కనిపించేవాడు. నరాల బలహీనత, నరాల బలహీనత, నరాల బలహీనత అని. ఈ నరాల బలహీనత విషయంలోకి వస్తే ఒకే పని యాంత్రికంగా అయినప్పుడు, సరైన మోటివేషన్ లేనప్పుడు, సరైన ఉత్సాహం లేనప్పుడు, సరైన ప్రోత్సాహం లేనప్పుడు, యాంత్రికంగా చేసి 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 బోర్డం గురైనప్పుడు, ఒక అద్భుతమైన ప్రోత్సాహం మరొకటి లేనప్పుడు ఇంకా చేసే ఓపిక తగ్గిపోయి బర్న్అవుట్ సిండ్రోమ్ లాగా వచ్చేసే వాళ్ళు కొంతమంది అండి. వీక్నెస్, నీరసం, నిస్సత్వం మరొకటి అనేది. ముఖ్యంగా జెంట్స్ కంటే లేడీస్లో ఈ వీక్నెస్లు, తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు ఉంటాయని చెప్పేసి సైంటిఫిక్గా మనకి తెలిసిన ఆధారాలు. అది సిమ్టమ్స్ని బట్టి ట్రీట్మెంట్ ఇచ్చే విధానం మెడికల్ పద్ధతిలో ఉంది. నేనేమంటున్నానంటే ఈ నరాల బలహీనతకు సంబంధించిన మరో దాంట్లో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ కావాలి, 2 మెంటల్ యాక్టివిటీ, మెడిటేషన్, ప్రాణాయామం కావాలి, 3 ప్రాపర్ డైట్ కావాలి, 4 సరైన గోల్స్ పెట్టుకోవాలండి.
ఛాలెంజింగ్ గోల్స్ పెట్టుకోవాలి. బోరు కొట్టి గోల్స్, యాంత్రికమైన గోల్స్ కాదు. ఎవరు చేయలేని పనులు కానీ మీరే గతంలో చేయలేని పనులు ఇప్పుడు చేయడానికి పట్టుకుంటే కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీద పెడుతుంది. ఇప్పుడు మీరు హిప్నాసిస్ లాంటివి ప్రయత్నిస్తే, హిప్నాసిస్లోకి వెళ్ళి సజెషన్ ఇచ్చుకుంటే ఒక 2 నెలలు, నెల 15 రోజుల్లో ఈ సిమ్టమ్స్ అన్నీ చాలామందికి గతంలో తగ్గిపోయినాయండి. ఎందుకంటే హిప్నాసిస్లోకి వెళ్తే ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, నొప్పి తగ్గించే కెమికల్స్ అండి అది. హిప్నాసిస్లోకి వెళ్తే మీకు డోపమైన్, సెరోటోనిన్ రిలీజ్ అవుతుంది, డిప్రెషన్ తగ్గించే కెమికల్స్ అండి అవి. హిప్నాసిస్లోకి వెళ్తే ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది, ప్రేమ ఆత్మీయత ఉండే కెమికల్స్ అంటే అది. దాంతోపాటు నేను చెప్పాను కదా, వాకింగ్, యోగా చేసుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ are dance చేయడం, లేదా ఒకటి స్కిప్పింగ్ చేసుకోవడం, లేదా బాల్ ఆడుకోవడం, నవ్వగలగడం, నవ్వే ఆటలు ఇంకా బాగా పనిచేస్తాయి. హిప్నాసిస్లోకి వెళ్ళడం, మెడిటేట్ చేయడం, ప్రాణాయామం చేయడం, సరైన ప్రాపర్ ప్రోటీన్ లాంటి ఫ్రూట్స్ లాంటి ప్రాపర్ తీసుకోవడం, పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం హిప్నాసిస్లోకి వెళ్ళడం, 1 month 1.5 మంత్స్లో చాలా సిమ్టమ్స్ తగ్గిపోతాయండి. అంచేత నరాలు బయలుతుంది, న్యూరోబిన్ ఇంజెక్షన్, పోలియోబిన్ ఇంజెక్షన్ ఇవన్నీ అక్కర్లేదండి. మీరు సూపర్ గోల్స్ పెట్టుకోండి, రిస్క్ తీసుకునే గోల్స్ పెట్టుకోండి, ఎవరు చేయని పనులు చేయండి, కాస్త నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. ఎవరైనా జోక్ అయితే ఇలా పెట్టుకోవద్దు, వాళ్ళు జోక్ వేయకముందే మీరు నవ్వండి, రెసిప్రోకేట్ చేయండి. ఆటోమేటిక్గా మీ నీరసం నిస్సత్వం అన్నీ తిరుగుతుంది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, పెయిన్ కిల్లర్స్. నరాల బలహీనతలో ఎడ్రినల్ బ్లడ్లోకి వెళ్ళిపోయి కండరాలన్నీ ఎడ్రినల్ నిండిపోతే ఇలా అంటే ఊడొచ్చేస్తున్నట్టు, ఇలా అంటే నొప్పి వచ్చేస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది. మీరు రిలాక్స్ అయ్యారంటే ఎడ్రినల్ బ్లడ్లోకి వెళ్ళడం, అనవసరంగా వెళ్ళడం తగ్గిపోతుంది. అండ్ ఆల్సో నీరసంగా నిస్సత్వాలో కూర్చున్న ఎండార్ఫిన్స్ రిలీజ్ కావు. అదో నవ్వుతూ లవ్వుతూ హుషారుగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, అంతే నొప్పులు తగ్గిపోతాయి, it's gone, పోయిందే. సో నీరసం నిస్సత్వం అనేది ఇక్కడ ఉంది. ఊ అంటారా బాబు, ఊ అంటారా? హుషారుగా ఉండండి, యాక్టివ్గా ఉండండి, ఎనర్జెటిక్గా ఉండండి, జోకులు వేయండి, నవ్వండి నవ్వండి లవ్వండి, హ్యాపీగా ఉండండి. ఆటోమేటిక్గా బ్రెయిన్లో మూడ్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి, హ్యాపీ మూడ్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. ఆటోమేటిక్గా ఈ కెమికల్స్ 4 ఉంటే 4 రిలీజ్ అయిందంటే మీ మొక్కలో రంగు, రుచి, చిక్కదనం వచ్చేస్తుంది. ఫినిష్. నరాల బలహీనత లేదు, గడుదు గుడ్డు లేదు, అన్నీ పోతాయి. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.